ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, అనుకున్న పని నెరవేరలేదని ఆందోళన చెందుతూ ఉంటే నువ్వు అనుకున్న పని ఎలా సాధించగలవు బిడ్డ? ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు అనుకున్న పని జరగలేదు, నువ్వు ప్రయత్నించిన వాటిలో నువ్వు ఓడిపోతున్నావని ఆందోళన చెందకు. ప్రతిదానికి నువ్వు ఎలా భయపడితే ఎలా బిడ్డ? అనుకున్న పని సాధించడానికి చిన్న చిన్న ఎదురు దెబ్బలన్నీ ఉంటాయి. వాటిని ఎదుర్కొంటేనే నువ్వు అనుకున్న పని సాధించగలవు. ఒక చిన్న పసిపిల్లవాడికి, బంగుతున్న పిల్లవాడికి వాడికి నడక రావాలి అంటే ముందు ముందుగా నేర్చుకోవాలి. నేర్చుకునేటప్పుడు పసిపిల్లవాడు పడిపోతూ ఉంటాడు, దెబ్బలు తగులుతూ ఉంటాయి. అలాగని చెప్పి నడక మనం నేర్పించడం మానేస్తామా? లేదు కదా బిడ్డ. అలాగే నీ జీవితం కూడా అంతే బిడ్డ. నువ్వు అనుకున్న పని సాధించడానికి నువ్వు పసిపిల్లవాడి లాంటి వాడివి. ముందు ముందుగా ఇవన్నీ కూడా నువ్వు నేర్చుకుంటున్నావు. నేర్చుకునేటప్పుడు చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగులుతాయి, అదే ఓటమి. వాటిని చూసి నువ్వు భయపడుతూ ఉంటే నీకు జీవితంలో సక్సెస్ అనేది ఎలా జరుగుతుంది? సక్సెస్ అని ముందు ఒక ఓటమి అనేది కూడా ఉంటుంది బిడ్డ. ఆ ఓటమిని ఎదుర్కొంటేనే ఆ సక్సెస్ అనేది నువ్వు సాధించగలవు. ఈ సాయి చెప్పిన మాట చాలా శ్రద్ధగా విను, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు బిడ్డ. ఈరోజు నువ్వు ఎంతగానో ప్రయత్నించావు, ప్రతిరోజు కూడా ప్రయత్నిస్తూనే ఉన్నావు. అయినా సరే ఏ మాత్రం కూడా ముందుకు వెళ్ళకపోవడంతో నువ్వు ఎంతలా ఆందోళన చెందుతున్నావో నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఎంత మంచివాడివో కూడా నాకు తెలుసు. ఎందుకంటే నిన్ను ప్రతి క్షణం కూడా నా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటున్నాను. నువ్వు ఏం చేసినా సరే నాకు ప్రతిదీ కూడా తెలుసు బిడ్డ. నువ్వు అనుకుంటావు నా బాబా బిజీగా ఉంటాడు, అందరు జీవితాన్ని బాగు చేస్తాడు, నా జీవితంలో ఏమాత్రం మార్పు తీసుకురావట్లేదు, నేను బాబానే నమ్ముకున్నాను, రోజు బాబాకి నేను చెప్పుకుంటూనే ఉన్నాను, కానీ నా జీవితంలో ఎందుకు కూడా ఎంత కూడా మార్పు తీసుకురావడం లేదు బాబా అని అనుకుంటున్నావు కదా బిడ్డ. నీకు నేను జీవితంలో ఎందుకు మార్పు తీసుకురావడం లేదు నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నీకు ఒక తెలియని ఒక రహస్యం చెప్పనా? నీ జీవితంలో ఒక ఘోర ప్రమాదం నీ జీవితంలో జరగబోయింది. దాన్ని నేను ఆప్ చేశాను బిడ్డ. అది నీకు తెలుసా? నువ్వు పసిపిల్లవాడివి కదా, నీకు ఏమీ తెలియదు. నా బాబా నాకు ఏమీ చెయ్యట్లేదు అనే కోపం తప్ప నేను ఏం చేశానో అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు బిడ్డ.
మొన్న నీకు ఒక ఘోర ప్రమాదం తప్పింది. ఆ ప్రమాదం వల్ల నీ జీవితం మొత్తం కూడా మారిపోయేది బిడ్డ. నువ్వు ఇప్పుడు ఏదైతే కోరుకున్నావో అది ఇంకా జీవితంలో నువ్వు సాధించలేవు. అంత ఘోర ప్రమాదం, దాన్ని నేను తప్పించాను. ఎందుకంటే నువ్వు అనుకున్న పని సాధించ సాధిస్తావు. అది నీ తలలోనే సారీ నీ తల రాతలోనే అది రాసి పెట్టుంది కదా బిడ్డ. కాబట్టి ఈ నీకున్న ఈ మొన్న వచ్చిన ఏ ఆపద ఏదైతే ఉందో దాన్ని నేను ఆప్ చేశాను. నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డ, నా జీవితంలో చాలా పెద్ద కష్టాలే నేను అనుభవిస్తున్నాను అని. నిజానికి చెప్పాలి అంటే బిడ్డ, నీకు పెద్ద పెద్ద కష్టాలన్నీ కూడా నేను తొలగించాను. ఇప్పుడు నీకున్న ఈ కష్టాలన్నీ కూడా జీవిత పాఠాలు బిడ్డ. జీవితంలో ముందు ముందు ఎదిగేటప్పుడు ఇవి నేర్చుకునే ఇదొక జీవిత పాఠం బిడ్డ. వీటికే నువ్వు ఎలా అయిపోతే ఎలా చెప్పు? దేనికైనా సరే ధైర్యంగా ఉండాలి. ఎదుటి వాళ్ళు నిన్ను చూసి ఇంత పిరికోడు ఏంటి, ప్రతిదానికి ఇలా భయపడుతున్నాడు అని అనుకునేలాగా ఉండకూడదు బిడ్డ. ఎంత కష్టం వచ్చినా సరే ఇంత ధైర్యంగా ఉన్నాడు, ఇతన్ని చూసి మనం నేర్చుకోవాలి అనుకునేలాగా ఉండాలి బిడ్డ. నువ్వు అంత స్థాయికి ఎదురావాలి. ముందు ముందుగా నువ్వు అనుకున్న పని సాధించాలి అంటే ముందు నిన్ను చూసి ఇంకో పది మంది నేర్చుకునేలాగా ఉండాలి బిడ్డ. అప్పుడే నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధిస్తున్నావు అని అర్థం బిడ్డ. ఆలోచించకు. ఆలోచించడం వల్ల ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు బిడ్డ. కష్టం వచ్చింది కదా అని దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న మార్గం విడిచిపెట్టే అవకాశం ఉంటుంది. మంచి మంచి మార్గాలు నీకు నేను ఎన్నో విధాలుగా నేను నీకు చూపించాను. నీకున్న బాధ వల్ల, నీకున్న ఆలోచన వల్ల నేను చూపించిన మార్గం ఏది కూడా నీ దాకా రాలేదు. అది నువ్వు చూడలేకపోయావు బిడ్డ. నీకు నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ముందు విడిచిపెట్టు, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీకన్నా ఎదుటి వాళ్ళకి చాలా ఎక్కువ కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలు చూసి నువ్వు ఒక్క మాట గుర్తుపెట్టుకో బిడ్డ, నాకే కష్టం కాదు, ప్రతి ఒక్కరికి కూడా కష్టం అనేది ఉంది. కానీ దాన్ని ఎదుర్కొని వెళ్ళిన వాళ్ళకి విజయం సాధిస్తారు. అందులో నేను కూడా తప్పకుండా ఖచ్చితంగా ఉండి తీరాలి అని ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకో. నువ్వు ఇది గుర్తుపెట్టుకున్నావు అంటే నీకు ఎంత పెద్ద కష్టం అయినా సరే చాలా చిన్నదిగా కనిపిస్తుంది. నిన్ను చూసి ఇంకో పది మంది నేర్చుకుంటారు. ఇంకో పది మందికి నువ్వు వాళ్ళకి మంచిగా సలహాలు ఇవ్వడానికి కూడా ఉంటుంది బిడ్డ. నువ్వు బాధపడుతూ ఉంటే నీ బంధువుల్లోని నీ స్నేహితుల్లోని చాలా సమస్యలతో వాళ్ళు కూడా నలిగిపోతూ ఉన్నారు. వాళ్ళు నలిగిపోతే నాకేంటి బాబా, నేను కష్టంలో ఉన్నాను కదా అని అనుకుంటావేమో బిడ్డ. వాళ్ళ బాధల్లో ఉండేటప్పుడు నీకు తోచినంత వరకు సహాయం చెయ్యు. డబ్బు పరంగా కాకపోయినా కనీసం మాట పరంగా అయినా సరే సహాయం చెయ్యు. ఎదుటి వాళ్ళ కన్నీరు నువ్వు తుడిస్తే నీ కన్నీరు నేను తుడుస్తాను. ఇది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో బిడ్డ.
ప్రతిదీ కూడా నీకు నేను వివరంగా చెప్తున్నాను. ఈ సాయి భక్తులుగా ఉండాలి అంటే కనుక ముందు ముందు చాలా ఇబ్బందులు, చాలా జీవిత పాఠాలు నేర్చుకునేలాగా ఉంటుంది. దాని తర్వాత వచ్చే అదృష్టం కలలో కూడా ఊహించి ఉండరు. అంత అదృష్టం పట్టబోతుంది బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి ఇస్తున్న సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.